Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల. ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేద్దాం. 300 అడుగుల భారీ జాతీయ జెండాతో భారీ ర్యాలీ, గాంధీ విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. మహాజ్వాల చరిత్ర గల మన దేశ సమగ్రత కాపాడడం మనందరి కర్తవ్యం. అందులో భాగంగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ పిలుపు మేరకు వరుసగా మూడో సంవత్సరం హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇంటింటా జాతీయ జెండా అనే కార్యక్రమం విస్తృత కార్యక్రమంగా మారడం ఆనందకర విషయం. మన తెలుగు వాడైన పింగళి వెంకయ్య రూపొందించిన మువ్వెన్నెల జాతీయ జెండా ప్రతి ఇంటిపై ఎగరడం మనకు మరింత ప్రత్యేకం, గర్వకారణమన్నారు.
ఆశీస్సులు మాకు అందజేయాలి అంతే. అంత పైకి కిందకంటే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం. మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం. మాతరం మాతా మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం.
बोलो स्वतंत्र भारत भगत सिंह की अमर रहे, लक्ष्मी झांसी बाई की अमर रहे, లక్ష్మీ ఝాన్సీ బాई की।
మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, మాతా కీ వందే మాతరం. భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.